హాయ్ అండి, నేను Mrs ANAND Golla. ఈరోజు నాటుకోడి ఇగురు నా స్టైల్లో నేను ఎప్పుడు చేసేలాగానే ఇంట్లో ఎలా చేస్తాను మీకైతే చూపించాలనుకుంటున్నానండి. చూపించే ముందు ఈ వీడియో అయితే చివరి వరకు చూసేయండి. ప్రాసెస్ లాగైతే వెళ్ళిపోతాం. ముందుగా ఒక స్పూను అల్లం పేస్టు, ఒక స్పూను కారం, ఒక స్పూను సాల్ట్, ఒక స్పూన్ ధనియా పౌడరు, అలాగే రెండు మూడు స్పూన్లు నూనె కూడా వేసి మొత్తం అంతా కూడా చికెన్కి పట్టించేసి ఒక రెండు మూడు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక మూకుడు తీసుకుని అందులోనే రెండు మూడు ఉల్లిపాయలు సన్నగా తరుముకుని అందులోనే ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, అలాగే ఒక స్పూను ధనియా పౌడరు, ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని అందులో రెండు మూడు స్పూన్లు నూనె కూడా వేసేసుకుని కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసేసుకుని ఉల్లిపాయలన్నీ కూడా కలిపేసుకుందాం. మొత్తం మెత్తగా అండి కలిపేసుకుని ఇప్పుడు అలాగే చివరిలో ఇంకొక రెండు మూడు స్పూన్లు నూనె కూడా వేసుకుని మరి ఇంకొక రెండు నిమిషాలు అయితే కలిపేసుకోవాలండి. ఉల్లిపాయలు మెత్తగా మొత్తం అన్నీ కూడా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న ఉల్లిపాయల ముక్కల్లో మొత్తం అన్నీ మనం కలుపుకున్నాం కదండి, వాటిలో చికెన్ అంతా కూడా మనం ఇందులో వేసేసుకోవాలండి. ఇందులో వేసేసుకుని మనం గ్యాస్ పైన పెట్టేసుకుందాం. ఇలా పెట్టేసుకుని చిన్న మంట మీద పెట్టేసుకోవచ్చండి. ఇలా పెట్టుకున్నాక ఇప్పుడు ఇందులో నేను నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకుని మూత పెట్టేసుకుని కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి తీసుకుని మొత్తం అంతా కూడా గరిటెతోటి అయితే కలిపేసుకోండి. పైనుంచి కింద వరకు కలిపేసుకుని ఇప్పుడు అందులో రెండు మూడు బిర్యానీ ఆకులు కూడా వేసేసుకుని మరొకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపు ఇలా కలుపుకున్నప్పుడు నీళ్ళు అన్నది ఊరుతున్నాయి కదండి. ఇప్పుడు అందులోనే రెండు మూడు స్పూన్లు కొబ్బరి పేస్ట్ కూడా వేసేసుకుని మరొక పది నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకుంటూ ఉండాలండి చిన్న మంట మీద. మనం ఇందులో అయితే నీళ్ళు అన్నది వేసుకుంటలేదు, ఇందులోంచి వచ్చిన వాటర్ మీద మనమైతే కర్రీ అనేది మనం చేసుకుంటున్నామండి. ఇలా అవుతూ ఉండగా లాస్ట్లో కొంచెం పుదీనా కూడా వేసుకోవాలండి. పుదీనా కూడా వేసేసుకుని మరొక పది నిమిషాలు చిన్న మంట మీదేనండి. ఇదంతా కూడా చిన్న మంట మీద మనం కుక్ చేసుకోవాలి. మరి చూసారు కదా నాటుకోడి చికెన్ కర్రీ ఎలా ఉందో. మీరైతే ఒకసారి ఇంట్లో కూడా ట్రై చేసేసి నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో చేయండి. మరి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీస్కి కూడా ఈ వీడియోస్ షేర్ చేయండి. Please subscribe.